నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై.
పాటు ఎమ్మెల్సీ వెంకట్ గారు, సీతారామరాజు గారు, బొంతు రామ్మోహన్ గారు, మాజీ మేయర్ ఏబి శ్రీనివాస్ గారు, రాజీవ్ రెడ్డి గారు, అందరికీ నమస్కారం. ఆంధ్రజ్యోతి MD రాధాకృష్ణ గారు మా జిల్లావాసి. వారంటే ఒక జిల్లావాసికే కాకుండా యాభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పత్రికా అనుభవం, వారి పలుకు ఒక ప్రామాణికం. వారు రాసే ప్రతి రాత కోసం ఎదురు చూస్తాను అలాంటి వాడు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ABN ఆంధ్రజ్యోతి పేపర్లో కొత్త పలుకు పేరిట వచ్చిన వ్యాసం చాలా చాలా బాధాకరం. నాలాంటి నిజమైన కాంగ్రెస్ వాదులకి గాయపరచని విధంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక కుట్రపూరితమైనటువంటి వ్యాసం. ఎంత అనుభవం ఉన్న మీరు రాహుల్ గాంధీ గారి యొక్క తీరుని అర్థం చేసుకోకపోవడం చాలా బాధాకరం. రాజకీయ పదవులు తీసుకుంటేనే రాజకీయ నాయకులు అవుతారని మీరు అనుకుంటున్నారేమో. అన్నీ త్యజించి రెండు వేల నాలుగులో కానీ తొమ్మిదిలో అన్నీ ఆయన చేతిలో ఉండి కూడా అన్ని పదవుల్ని త్యజించిన మహానుభావుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఏం తప్పు చేశారని మీరు ఇవాళ మీ వ్యాసంలో ఆయన అంత తక్కువ చేసి చూపించారో నాలాంటి వాడికైతే అర్థం అవ్వట్లేదు. ఇది కొత్త పలుకులా లేదు, ఇది ఒక మోడీ పలుకులా కనబడతా ఉంది మాకు. ఎవరి కోసమో రాసినట్టుగా కనబడతా ఉంది. ఏ ఏ శక్తులు ఉండి మీ వెనక ఈ వ్యాసాన్ని రాయించాయో అనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. అందుకని మీలాంటి అనుభవజ్ఞుడు భారత్ జోడో యాత్రకు ముందు మీ సలహాలు సూచనలు మీరు రాహుల్ గాంధీకి ఇచ్చినప్పుడు ఈ సమాజం కోసం రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి కృషి మీరు కొనియాడేటప్పుడు అవన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి.
ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాసం వచ్చిందో, ఎవరిని పెంచేందుకు ఈ వ్యాసం వచ్చిందో, ఎవరి లబ్ధి కోసం ఈ వ్యాసం వచ్చిందో ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఈ వ్యాసాన్ని చదివి అర్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దేశంలో నెహ్రూ అంటే ఇండిపెండెంట్ ఇండియన్ ఇంటిగ్రేషన్, ఆ దశగా వారు పనులు చేశారు. ఇందిరాగాంధీ గారు గరీబీ హటావో నినాదంతో పనులు చేశారు. ప్రజల మన్ననలు పొందారు, ప్రజల గుండెలు ఇప్పటికీ స్థిరంగా ఉన్నారు. Rajiv Gandhi technology and science ఈ దేశంలో రావటానికి దోహదపడినటువంటి మహనీయుడు. పివి నరసింహారావు గారు, మదన్ మన్మోహన్ సింగ్ గారు ఎకనామిక్ లిబరలైజేషన్ కోసం తోడ్పడినటువంటి ప్రధానమంత్రులు. వీళ్ళ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ అంటే సోషల్ జస్టిస్. సోషల్ జస్టిస్ గురించి మాట్లాడితే మీకు ఎక్కడ తప్పు అనిపిస్తుందో రాధాకృష్ణ గారు నాకు అర్థం అవ్వట్లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో పొందుపరుచుకున్న అంశం ఇది. ఎన్నేళ్లు మరుగుపడిన అంశాన్ని ఇవాళ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర తర్వాత కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పర్యటన చేసినటువంటి రాహుల్ గాంధీ ప్రజల సమస్యల్ని అవగతం చేసుకొని, ప్రజల బాధల్ని అర్థం చేసుకొని ఈ దేశంలో సమానత్వం కావాలని అడగడం తప్ప, ఈ దేశంలోని సంపద తొంభై శాతం సంపద పది మంది చే పది శాతం మంది చేతుల్లో ఉంది, పది శాతం సంపద తొంభై శాతం బీద చేతుల్లో ఉంది అని చెప్పడం తప్ప ఈ రకంగా మీరు రాహుల్ గాంధీని తక్కువ చేసి ఉంచినారో మాకు అర్థం అవ్వట్లేదు.